ప్రేమలు ఉంటారు తర్వాత లోకంలో పడిపోతారు వస్త్రాన్ని చూసి ప్రేమించేవారంట నాలుగు రోజులు ఐదు రోజుల వరకు వాళ్ళ దగ్గరైన తర్వాత ఎందుకు వస్త్రం అనేది ఇవాళ ఉంటది పోతుంది ఏదో ఆకర్షించడానికి వస్త్రం తీసుకుంటారు దేవునికి స్తోత్రం గాక నేను ఇదంతా కూడా వాక్యం చెప్తున్నాను వస్త్రాన్ని వేసుకున్న వారు ఆకర్షించడానికే వస్త్రాన్ని తక్కువ చూసో బట్టలని చూసో లేకుండా బయకుని చూసో దాన్ని చూసో దీన్ని చూసా ప్రేమించేవారు కొన్ని దినాల్లో పడిపోతారు నాలుగు ఐదు రోజులు పడిపోతారు వారి జీవితం కొనదాకా సాగదు ముళ్ళ కంపంలో పడిపోతుందంట నా చెబుతున్నాడు నా ప్రభు ఏం చెప్తున్నాడు అంటే అందాన్ని చూసి లేకపోతే లోకంలో ఆ ఈశం చూసి పడిపోయేవారు ప్రేమలో పడిపోయేవారంట నాలుగు ఐదు దినాల్లో వారు పడిపోతారు కోలుకోలేరు అని వాక్యం సెలవిస్తున్న పిల్లలారా నీ లోకంలో నువ్వు పడిపోవాల్సింది ఎక్కడంటే ఆ ప్రేమను చూసి పడిపోవాలి హృదయాన్ని చూసి పడిపోవాలి హృదయం ఎక్కడ ఉంటుందో నా ఏసయ్య ప్రేమ ఎక్కడ ఉంటుంది అంటే సున్నామంలో అల్లె లోయ నీ హృదయము దేవునికి ఇచ్చినట్లయితే నువ్వు ప్రేమించబడతావు బిడ్డ పక్క వాడితే ఒక్కొక్కసారి నీ హృదయం దేవునికి నువ్వు ప్రేమించబడతావు నీ ధనం నీ అందం వద్దు నీ ఆకర్షణ వద్దు